Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం ఇండియన్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మరి మీరు కనుక ఫస్ట్ టైం Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరి ప్రతిరోజు కూడా మనం యూట్యూబ్లో ఎంసీక్యూ వీడియోలు మాత్రమే చేస్తుంటామండి. మరి ఒకవేళ ఫుల్ కంటెంట్ మీరు వినాలి అనుకుంటే, అంటే పూర్తిగా థియరిటికల్ కంటెంట్ ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి బేసిక్ లెవెల్ నుంచి వినాలనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. మీరు Balu IQ అని చెప్పేసి ప్లే స్టోర్లో క్లిక్ మీరు సెర్చ్ చేస్తే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను వీడియో కింద, అది క్లిక్ చేస్తే మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇందులో మీకు చాలా తక్కువ ప్రైసెస్ నుంచి సింగిల్ సబ్జెక్ట్స్ ఉంటాయి, అలాగే కాంబినేషన్ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఫుల్ కోర్సెస్ కూడా ఉంటాయి. మీకు ఏది నచ్చితే అది మీరు తీసుకోవచ్చు. కంటెంట్ అంతా మంచిగా ఉంటుంది, వీడియో కంటెంట్ డీటెయిల్గా ఉంటుంది, డిజిటల్ బోర్డ్ ఎక్స్ప్లెనేషన్తోని మెటీరియల్స్ ఉంటాయి, టెస్ట్ సిరీస్లు ఉంటాయి, మీ ఎగ్జామ్స్కి అన్నింటికి యూజ్ అయ్యేటట్టు ఉంటుంది కంటెంట్. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. తొలి వేద కాలంలో యుద్ధాలు ప్రధానంగా గోవులు మరియు గడ్డి భూముల కోసం జరిగాయి, వీటిని ఏమంటారంట? చూడండి, మనకి వేద నాగరికత అనేది మనకి BC 1500 నుంచి BC 600 వరకు ఉంటుందండి. మరి వేద నాగరికత మనం రెండు రకాలు చెప్తాం, తొలి వేద నాగరికత మరియు మలి వేద నాగరికత చెప్తాం అనమాట. దీన్ని మనం ఆర్యన్ సివిలైజేషన్ అని కూడా చెప్తాం అనమాట. అయితే ఏంటంటే మనకి గడ్డి భూములకు సంబంధించి జరిగేవి అనమాట, గ్రాస్ ల్యాండ్స్ అలాగే ఆవుల గురించి జరిగేవి అనమాట యుద్ధాలు. మరి వీటిని ఏమనేవారు? గోకర్ణ, గవిస్త, గరాజ, గోమా అండి. మరి ఆన్సర్ వచ్చేసి మనకి గవిస్తలు అంటారు అనమాట. వీటిని గడ్డి భూముల కోసం వేదకాలంలో జరిగినటువంటి యుద్ధాలని గవిస్తలు అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఈ గవిస్తల కారణంగానే తర్వాత రెండు రకాల చేంజెస్ అనేవి మనకి స్టార్ట్ అయ్యండి. అందులో మొదటి చేంజ్ ఏంటంటే మనకి మతపరమైనటువంటి చేంజ్ అనమాట. అంటే అనేక రకాల మతాలు వచ్చాయన్నమాట వేదనాగరికత తర్వాత. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే జైనిజం, బుద్ధిజం, అజీవకం లాంటి మతాలు వచ్చాయి. ఆ టైంలో దాదాపు 63 వచ్చాయి. ఈ మూడు ఎగ్జిస్టెన్స్లో ఉండేవన్నమాట. అప్పుడు జైనిజం, బుద్ధిజం మనకి ఇప్పటికే ఉంది, అజీవక మతం లేదు ప్రజెంట్. అయితే అలాగే మరి నెక్స్ట్ తీసుకుంటే రెండోది మనకి వచ్చేసి పొలిటికల్ డెవలప్మెంట్ అండి. పొలిటికల్ డెవలప్మెంట్ ఏంటంటే మనకి మహాజనపదాలు ఏర్పాటయ్యాయి. మొత్తం 16 షోడశ మహాజనపదాలు అంటాం కదా, ఆ షోడశ మహాజనపదాలు కూడా మనకి వచ్చాయన్నమాట. సో కాబట్టి గుర్తుపెట్టుకుంటే గవిస్తలు అంటారు వీటిని, చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ చూద్దామండి, సత్యశోధక సమాజాన్ని ప్రారంభించింది ఎవరు? సత్యశోధక అనే సమాజాన్ని ఎవరు స్టార్ట్ చేశారు? ఆప్షన్స్ చూద్దాం. Doctor BR Ambedkar, Jyotirao Phule, GG Agarkar and Pandit Ramabai అండి. మరి మహాత్మా జ్యోతిరావు పూలే, మహాత్మా అని బిరుదు ఉందన్నమాట జ్యోతిరావు పూలే గారికి కూడాను. మరి ఈయన 1872లో మనకి గులాంగిరి అనేటటువంటి పుస్తకాన్ని కూడా రచించడం జరిగింది. చాలా ఫేమస్. సత్యశోధక సమాజ్ ప్రారంభించారు ఈయన. జ్యోతిరావు గోవిందరావు పూలే మహారాష్ట్రలో సతారా జిల్లాలోని మాలి అనేటటువంటి ఒక వ్యవసాయ కుటుంబంలో జన్మించారు ఈయన. ఓకేనండి, మాలి అనేటటువంటి ఒక వ్యవసాయ కుటుంబంలో జన్మించారు. ఇతని యొక్క పత్రిక పేరు దీనబంధు. ఇతను రచించిన గ్రంథాలు ఏంటంటే గులాంగిరి చాలా ఫేమస్, ఇది 1872లో మనకి రిలీజ్ అయిందనమాట బుక్. ధర్మ తృతీయ రత్న, అలాగే సర్వజిక్, ఇవన్నీ కూడా అనమాట. మరి బాలికలను విద్యావంతులుగా చేయడమే జీవిత ధ్యేయంగా పెట్టుకుని దేశంలో మొదటిసారిగా నిమ్న కులాల బాలికల పాఠశాలను తెరవడం జరిగింది ఈయన. ఓకేనండి, బాలికలు ఎవరైతే గర్ల్స్ అంటారో వాళ్ళని ఓకే సో మంచి ఎడ్యుకేటెడ్గా తయారు చేయడం కోసం అనమాట కృషి చేసిన వ్యక్తి అండి మనకి జ్యోతిరావు పూలే గారు. మరి ఈయన 1872లో మనకి గులాంగిరి అనేటటువంటి గ్రంథాన్ని రాశారనమాట. మరి ఇందులో బ్రాహ్మణుల యొక్క శాస్త్రాలు, పురాణాల లోపాలను బహిరంగంగా ఈయన చర్చించడం జరిగిందనమాట ఈ పుస్తకంలో. సత్యశోధక సమాజ్ అయితే 1873. ఇక్కడ మనకి రెండు ఇంపార్టెంట్ అండి. ఈ సమాజంలో క్రింది వర్గాల వారి కోసం ఈయన ఈ సమాజాన్ని స్టార్ట్ చేశారు. అయితే ఇక్కడ మనకి రెండు ఏంటంటే ఒకటి ఇయర్లు 1872 ఇంపార్టెంట్, 1873 కూడా ఇంపార్టెంట్. 1872 ఏంటంటే మనకి గులాంగిరి రచన, 1873 ఇంపార్టెన్స్ ఏంటమ్మంటే మనకి సత్యశోధక సమాజం అనేది ప్రారంభమైంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ రెండు కూడా జ్యోతిరావు పూలే గారికి సంబంధించి. నెక్స్ట్ చూద్దామంటే ఆర్య సంస్కృతిని తూర్పు భారతదేశానికి వ్యాప్తి చేసింది ఎవరు? కణాదుడు, వైదేహుడు, గౌతమ మహర్షి అండ్ అగస్త్యుడు అండి. చూడండి ఇక్కడ ఇద్దరు ఉంటారండి. ఒకరు దక్షిణ భారతదేశానికి వ్యాప్తి చేస్తే ఆర్య సంస్కృతిని, ఇంకొకరు ఉత్తర భారతదేశం అండి. మరి ఉత్తర భారతదేశం అయితే మనకి వైదేహుడు అండి యాక్చువల్లీ. ఓకేనండి. సో మరి దక్షిణ భారతదేశానికి తీసుకుంటామని అగస్త్య మహాముని. ఓకేనండి. మనం చదువుతుంటాం ఏంది మనకి మొత్తం చాలామంది ఉంటారండి ఋషులు, కశ్యప, అత్రి, భరద్వాజ, విశ్వామిత్రస్య గౌతమ అని చెప్పేసి మనం చదువుతుంటాం. సప్త ఋషులు ఉంటారండి. వాళ్ళలాగా మనకి ఏంటంటే వీళ్ళు సాధారణంగా తీసుకుంటే మనకి మగధ సామ్రాజ్యంలో పుష్యమిత్ర శుంగుడు వచ్చిన తర్వాత, ఎందుకంటే మనకి హర్యాంక, శిశునాగ, నంద, మౌర్య ఈ నాలుగు రాజ్యాల టైంలో ఏంటంటే అంటే మనకి వాస్తవానికి బుద్ధిజం, జైనిజం చాలా వరకు ఎగ్జిస్టెన్స్లో ఉన్నాయి. ఎందుకంటే హర్యాంక వంశంలో మనకి అజాతశత్రువు బౌద్ధ మతాన్ని ఫాలో అవ్వడం జరిగింది ఆయన. అలాగే శిశునాగ వంశంలో కాలాశోకుడు కూడా బౌద్ధ మతాన్ని ఫాలో అవ్వడం జరిగింది. అలాగే మనకి నందవంశం తీసుకుంటే వాళ్ళు కూడా కొంతవరకు ఫాలో అయ్యారు. మరి నందవంశంలో మనకి ఎక్కడ ఎవిడెన్సెస్ ఉండవు పలానా వ్యక్తి ఫాలో అయ్యారని. మరి మౌర్య సామ్రాజ్యం విషయానికి వస్తే చంద్రగుప్త మౌర్యుడు జైన మతాన్ని, బిందుసారుడు అయితే అజీవక మతాన్ని, అలాగే మరి అశోకుడు తీసుకుంటే బౌద్ధ మతాన్ని, అలాగే నెక్స్ట్ తీసుకుంటే సంప్రాతి అశోకుడు యొక్క మనవడు తీసుకుంటే జైన మతాన్ని ఫాలో అవ్వడం జరిగిందనమాట. మళ్ళీ పుష్యమిత్ర శుంగుడు వచ్చిన తర్వాత మళ్ళీ వైదిక మతాన్ని వీళ్ళు ఫాలో అవ్వడం జరిగిందనమాట. సో ఎందుకంటే మరి మనకి ఎవిడెన్స్ ప్రకారం తీసుకుంటే ఆయన కాలంలోనే ఆర్య సంస్కృతి ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశంలో వచ్చాయనమాట. సో అగస్త్యుడు అయితే మనకి దక్షిణ భారతదేశంలోనే, వైదేహుడు అయితే మనకి నార్త్ ఇండియాలో అనమాట ఆర్య సంస్కృతిని తూర్పు భారతదేశానికి మనకి చెప్పారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. నెక్స్ట్ అండి, ఎవరి తర్వాత సిక్కులు 12 మీజిల్స్గా విడిపోయారంట. ఓకే, సిక్కులు 12 మీజిల్స్గా విడిపోయారు తర్వాత కాలంలో. ఎవరి కాలంలో? గురుతేజ్ బహదూర్, గురు గోవింద్ సింగ్, బందా బహదూర్ అండ్ రంజిత్ సింగ్ అండి. మరి ఎవరి తర్వాత విడిపోయారంటే మనకి బందా బహదూర్ తర్వాత. మరి బందా బహదూర్ ఏంటంటే అంటే మనకి ఇక్కడ గురుతేజ్ బహదూర్ వచ్చేసి 9th Sikh గురు, గురు గోవింద్ సింగ్ 10th Sikh గురు అనమాట. వీళ్ళిద్దరి తర్వాత గురు గోవింద్ సింగ్ ఏంటి ఖల్సా అనే ఒక వ్యవస్థను ప్రారంభించారు సిక్కుల్లో. గురుతేజ్ బహదూర్ ఏంటండి అంటే ఈయన ఔరంగజేబు చేతిలో మరణించినటువంటి 9వ సిక్కు గురువు ఇతను. ఎందుకంటే సిక్కు గురువులు మొత్తం 10 మంది అండి. ఇందులో ఇద్దరిని మొఘల్ చక్రవర్తులు చంపేస్తారనమాట. ఇందులో ఒకరిని జహంగీర్ అనమాట, గురుతేజ్ బహదూర్ని సారీ గురు అర్జున్ దేవ్ని చంపితే 5th Sikh గురు అతను. మరి ఔరంగజేబు అనమాట గురుతేజ్ బహదూర్ని చంపేస్తాడు. సో గురు అర్జున్ దేవ్ని జహంగీర్ చంపుతాడు అనమాట, 5th Sikh గురు అతను. మరి గురు అర్జున్ దేవ్ ఎవరంటే సిక్కుల యొక్క పవిత్ర గ్రంథమైనటువంటి ఆది గ్రంథాన్ని క్రోడీకరించిన వ్యక్తి. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి ఏదైతే గోల్డెన్ టెంపుల్ ఉందో దాన్ని కూడా కన్స్ట్రక్షన్ చేసిన వ్యక్తి గురు అర్జున్ దేవ్ అనమాట. సో మరి అతన్ని జహంగీర్ ఎందుకు చంపేస్తాడంటే జహంగీర్ యొక్క కొడుకు ఖుస్రోక్ అనమాట అతను ఆశ్రయం ఇస్తాడండి, అందుకని అతను చంపేస్తాడు. గురుతేజ్ బహదూర్ ఏంటంటే ఔరంగజేబు యొక్క పరిపాలనకి ఆయన యొక్క మత విధానాలకు వ్యతిరేకంగా ఆయన ప్రచారం చేస్తారని చెప్పేసి ఆయన ఉరి తీసేస్తారనమాట. మరి ఎప్పుడైతే సిక్కులు మొఘల్స్ అనమాట సిక్కులకి ఎంత వ్యతిరేకంగా ఉన్నారని తెలిసిందో దీంతో సిక్కులు ఏం చేస్తారంటే ఓకే అందులో గురు గోవింద్ సింగ్ చివరి సిక్ గురువు అంటే ఇతను ఏం చేస్తాడంటే కల్సా వ్యవస్థను ప్రారంభిస్తాడనమాట. కల్సా అంటే పంచకరాలు అంటారండి. ఈ పంచకరాలతో కూడా కల్సా వ్యవస్థను ప్రారంభిస్తాడనమాట. సో మరి అది సిక్కుల యొక్క సైన్యం అనమాట. తర్వాత గురు గోవింద్ సింగ్ తర్వాత బందా బహదూర్ అనే అతను అనమాట సిక్కుల యొక్క సైన్యాన్ని పటిష్టం చేస్తాడండి. మరి ఆయన తర్వాత చూడండి ఇక్కడ గురు గోవింద్ సింగ్ ఇచ్చిన దీవెనలు అధికారంతో ఓకే బందా సింగ్ బహదూర్ ఒక సైన్యాన్ని పోగు చేసి మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాటం చేశారు ఇతను. అయితే 1716లో ఏమవుతుందంటే మొఘళ్ళు ఆయన బంధించి చిత్రహింసలు పెట్టి చంపేస్తారనమాట. ఎవరిని? బందా బహదూర్ని. సో ఎప్పుడైతే అతని మరణానంతరం ఓకేనండి సిక్కులు మొత్తం 12 మీజిల్స్గా విడిపోతారండి. అందులో సుకర్ చకియా అనే మీజిల్కి చెందిన వ్యక్తి మనకి రంజిత్ సింగ్ అనమాట. రంజిత్ సింగ్ ఏంటంటే భారతదేశానికి, ఎందుకంటే ఆఫ్ఘన్ పాదుషా నుంచి భారతదేశానికి కోహినూర్ వజ్రాన్ని తీసుకొచ్చిన వ్యక్తి అండి. ఈయన 1839 వరకు ఉన్నారనమాట. ఈయన చనిపోయిన తర్వాత మొదటి ఆంగ్లో సిక్ యుద్ధం తర్వాత లాహోర్ అగ్రిమెంట్ ద్వారా బ్రిటిష్ వాళ్ళు అనమాట కోహినూర్ డైమండ్ తీసుకున్నారనమాట. కోహినూర్ డైమండ్ని కాశ్మీర్ని కూడా తీసుకోవడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. మరి నెక్స్ట్ చూడండి, శివాజీ ఛత్రపతిగా ప్రమాణం చేసినటువంటి సంవత్సరం ఏ సంవత్సరంలో ప్రమాణ స్వీకారం చేశారు శివాజీ? 1674, 1672, 1676, 1678 అండి. సో శివాజీ అనమాట 1674లో ఛత్రపతిగా ప్రమాణ స్వీకారం చేశారండి. గాగా భట్ అనే ఒకటటువంటి ఒక బ్రాహ్మణుని చేతిలో ఓకేనండి ఆయన ద్వారా అనమాట ఈయన ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. చూడండి 1674 జూన్ 6న రాయగఢ్ దుర్గంలో కాశీ పండితుడైనటువంటి ఓకే గాగా భట్ అనే బ్రాహ్మణుడి సాయంతో పట్టాభిషేకం చేసుకుంటాడనమాట. మరి శివాజీని ఓకేనండి శివాజీ ఏంటి అనౌన్స్మెంట్ ఇస్తారంటే ఆయన మరాఠా సామ్రాజ్యానికి అధిపతిగా ఉంటూ అతను ప్రారంభించిన రాజ్యం పేరు స్వరాజ్య అంటారనమాట. స్వరాజ్య అనేది ఆయన సామ్రాజ్యం, ఆయన యొక్క సామ్రాజ్యం యొక్క పేరు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. మరి శివాజీ ప్రారంభించినటువంటి సామ్రాజ్యం ఏదైతే ఉందో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. దీన్ని స్వరాజ్య అంటాం మనం. మరి ఈయన ఏంటంటే అష్టప్రధాన్ అనేటటువంటి వాళ్ళని ఈయన పెంచారనమాట. అంటే అష్టప్రధాన్ అనే మంత్రిమండలిని ఇతను ఏర్పాటు చేశారు. ఓకేనండి, ఈయన పోషించినటువంటి మంత్రిమండలి పేరు వచ్చేసి మనకి అష్టప్రధాన్ అంటే చాలా ఇంపార్టెంట్. అష్టప్రధాన్ అయితే శివాజీ దగ్గర, అష్ట దిగ్గజాలు అయితే మనకి కృష్ణదేవరాయల దగ్గర ఉంటారు, మనం కన్ఫ్యూజ్ కాకూడదు. నవరత్నాలు అయితే మనకి అక్బర్ దగ్గర ఉంటారండి, అలాగే రెండవ చంద్రగుప్తుడి దగ్గర కూడా ఉంటారు. దానికి సపరేట్ క్లాస్ నేను తీసుకుంటాను, యూట్యూబ్లో మనం చెప్పుకుందాం, డిస్కస్ చేద్దాం. ఓకేనా? రైట్, మనం నెక్స్ట్ చూద్దామండి ఎవరెవరికి మధ్య ఓకే 3 భీకర యుద్ధాలను మనం ఆంగ్లో కర్ణాటక యుద్ధాలుగా అంటారంట.
ఎవరెవరికి జరిగినటువంటి యుద్ధాలని కర్ణాటక యుద్ధాలు అంటారంటే ఆంగ్లో కర్ణాటక యుద్ధాలు అంటాం కదా, ఎవరెవరు జరిగాయి? బ్రిటిష్ మరియు ఫ్రెంచా, బ్రిటిష్ మరియు డేన్సా, బ్రిటిష్ పోర్చుగల్, బ్రిటిష్ డచ్చా అంటే బ్రిటిష్ వాళ్ళకి ఫ్రెంచ్ వాళ్ళకి జరిగిన యుద్ధాలను మనం ఓకే ఆంగ్లో కర్ణాటక యుద్ధాలు అంటామండి. మొత్తం ఈ మూడు జరిగాయి అనమాట. అందులో ఒకటి 1746 నుండి 48 వరకు ఒకటి, 1749 నుంచి 54 దాకా ఒకటి, అలాగే 56 నుండి 63 దాకా ఒకటి. మొత్తం మూడు ఆంగ్లో కర్ణాటక యుద్ధాలు జరిగాయి. ఈ మూడు ఆంగ్లో కర్ణాటక యుద్ధాలు మళ్ళీ సబ్ యుద్ధాలు జరుగుతాయి అనమాట. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్. మరి మొదట ఆంగ్లో కర్ణాటక యుద్ధం ఎలా జరిగింది? అంబూరు యుద్ధం జరుగుతుంది. ఓకే, సారీ, సెయింట్ థామస్ యుద్ధం జరుగుతుంది ఫస్ట్ దాంట్లో 1748లో. మరి రెండో ఆంగ్లో కర్ణాటక యుద్ధంలో మనకి అంబూరు యుద్ధం జరుగుతుందండి 1749లో. మరి మూడో ఆంగ్లో కర్ణాటక యుద్ధంలో జరిగింది మనకి వందవాసి యుద్ధం, వాండివాష్ యుద్ధం అనమాట. ఈ వాండివాష్ యుద్ధం 1760లో జరుగుతుంది. ఈ యుద్ధంతో ఫ్రెంచ్ వాళ్ళ యొక్క ఎగ్జిస్టెన్స్ అనేది పూర్తిగా పోతుంది అనమాట. చాలా ఇంపార్టెంట్, మూడు యుద్ధాలు ఇంపార్టెంట్, ఈ మిడిల్లో జరిగిన యుద్ధాలు కూడా ఇంపార్టెంట్. సెయింట్ థామస్ ఇంపార్టెంటే, అంబూరు యుద్ధం ఇంపార్టెంటే, నెక్స్ట్ మనకి వాండివాష్ యుద్ధం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి. హిందూ హిస్టరీ ఆఫ్ కాశ్మీర్ పేరుతో హెచ్హెచ్ విల్సన్ ఏ పుస్తకాన్ని ఇంగ్లీష్లోకి అనువదించారంట? ఓకేనండి, హిందూ హిస్టరీ ఆఫ్ కాశ్మీర్ది కాదంబరి, రాజతరంగిణి, మృచ్ఛకటకం, గాథా సప్తశతి అండి. మరి కాశ్మీర్ రాజుల యొక్క చరిత్రను వివరించే పుస్తకం ఏది తెలిస్తే ఈ బుక్ ఈజీ, ఎందుకంటే హిందూ హిస్టరీ ఆఫ్ కాశ్మీర్ అన్నారు కదా ఇక్కడ. మరి ఎవరిదంటే రాజతరంగిణి అండి. దీన్ని కల్హణుడు రచించడం జరిగింది. ఓకే, ఈ పుస్తకంలో అనమాట కాశ్మీర్ రాజుల యొక్క చరిత్రను రాశారు అతను, చాలా ఇంపార్టెంట్. మరి హర్ష చరిత్ర, కాదంబరి ఇవన్నీ రాసింది మనకి బాణభట్టు అండి. మృచ్ఛకటకం శూద్రకుడు, గాథా సప్తశతి మనకి హాలుడు రాశాడు అనమాట. ఓకే, మరి హాల శాతవాహనుడి యొక్క బిరుదు తీసుకుంటే మనకి కవి వత్సలుడు. ఓకే, ఇవండి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఎంసీక్యూస్. మీకు గనక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి హైప్ కొట్టండి, అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. ఒకవేళ కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే గూగుల్ ప్లే స్టోర్లో కూడా Balu IQ అని సెర్చ్ చేస్తే మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. So this is the video. Next వీడియోలో మనం మరింత ఇన్ఫర్మేటివ్ వీడియోతో కలుద్దామండి. Thank you so much for watching our videos and wish you all the best.